నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
అయితే ఈ మధ్య కాలంలో అని చెప్పడం కరెక్ట్ కాదేమో, అంటే ఇంతకు ముందు పాతకాలం నుంచి కూడా ఏదైనా బంగారం ఉంగరాలు చేయించుకున్నారంటే ఖచ్చితంగా వాళ్ళకి ఇష్టమైన దేవుడి ప్రతిమ ఉంగరాల పైన ఉండేటట్టుగా చేయించుకునేవాళ్ళు. ఈ మధ్య కాలంలో చూస్తే కట్టుకునే చీరల పైన, వేసుకునే వస్త్రాల పైన, మెడలో హారాలని చెప్పి, తల్లో పెట్టుకునే ఆభరణాల్లో కూడా దేవుడి విగ్రహాలు, ప్రతిమలు అలాంటివి ఎక్కువగా పెట్టుకోవడం చూస్తున్నాం. అంటే ఇదంతా మనం ఒక రకంగా దేవుళ్ళని అవమానించినట్టుగా భావించవచ్చా? లేదు అని అంటే వాళ్ళ ఆశీర్వాదం మనతో ఉంటే వాళ్ళ ఆశీర్వాదం మనకు ఉంటుంది అని భావించవచ్చా? ఎలా తీసుకోవచ్చు అంటారు దీని అంతటినీ కూడా?
ఖచ్చితంగా. అంటే ఒకటి, ఈ దేవుని ఆశీర్వాదాన్ని పొందడానికి తలలోనో, చీరపైనో, చేతులపైనో టాటూలు వేయించుకోవడము, అలా చేయించుకోవడం ద్వారా ఆ భగవంతుని ఆశీర్వాదం ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉండదు. ఎందుకు అంటే ఇవన్నీ కూడా ఆభరణాలు, దాని తర్వాత మనం కట్టుకునే చీర కూడా మన అందంగా ఉండడానికి ఒక పంచె కట్టుకున్నా, ఒక డ్రెస్ వేసుకున్నా దాన్ని అందంగా ఉండడానికి చూపించుకుంటాం.
అవును.
కానీ భగవంతునికి ఇచ్చే స్థానం అది కాదు కదా.
అవును.
ఒక వ్యక్తి యొక్క ఆశీర్వాదం కావాలి అనుకుంటే ఆయన్ని ఆరాధించే క్రమం డిఫరెంట్గా ఉంటుంది. చాలా పెద్ద వ్యక్తి ఉంటాడు, ఆయన్ని మనం చేరుకొని ఆయన గురించి తెలుసుకుంటే ఆయన మనకేమి చేస్తాడు అనే ఒక నమ్మకం ఉంటుంది.
అవును.
కానీ ఆయన వెళ్ళే ప్రోటోకాల్ మాత్రం అలానే ఉండాలి కదా.
అవును.
నాలా చ దగ్గర వ్యక్తి అనో, లేకపోతే ఆయన్ని ఇలా చూస్తే ఆయన ఇంప్రెస్ అవుతాడనో చేస్తే ఆయనకి ఇంప్రెస్ కన్నా ఎక్కువ కోపం వస్తుంది.
వస్తుంది.
ప్రతిదానికి ఒక ప్రోటోకాల్ ఉంటుంది, ఇలా చేయాలి, ఇలా వెళ్ళాలి, ఇలా ఉండాలి అని.
అవును.
అలానే ఈ దేవతలను అందరినీ కూడా ఎలా పూజించాలి అంటే మన శాస్త్రం కూడా ఒక ప్రోటోకాల్ చెప్పింది. దాని ప్రకారంగానే వెళ్ళాలి, ఇలా పూజించాలి, ఇంట్లో పూజా మందిరం ఇక్కడ ఉండాలి, దేవుడి ఫోటోలు ఎక్కడెక్కడ పెట్టుకోవాలి మన ఇంట్లో కూడా అని చాలా చెప్పింది.
అవును.
అలాంటిది ఇంట్లో పెట్టుకోవడానికి ఒక స్థానం చెప్పినప్పుడు ఒంట్లో పెట్టుకోవడానికి కూడా ఒక స్థానం చెప్పాలి కదా.
అవును.
కానీ ఇవి రోజు చూస్తుంటే చాలా వై దాన్ని ఏమో పైత్యం అంటామా, వైపరీత్యం అంటామా, ఇంకేమంటామా అనొచ్చు. అది చాలా చాలా ఇబ్బందిగా చూస్తూ ఉన్నాం మనం. అలా పెట్టడం ద్వారా మాత్రం ఖచ్చితంగా ఆ భగవంతుని ఆశీర్వాదానికంటే ఎక్కువ భగవంతుని యొక్క ఆగ్రహానికి గురవుతారు, భగవంతుని యొక్క కోపానికి గురవుతారు.
ఓకే.
ఎందుకు? ఆ భగవంతుని ఆరాధించాలి. ఎలా భగవంతుని ఆరాధించే సబ్జెక్టే తప్ప భగవంతుని ఒంటి మీద పెట్టుకునే సబ్జెక్ట్ కాదు అది.
ధరించదు.
అలాంటి భగవంతుణ్ణి ఎక్కడ ఆరాధించాలంటే కొన్ని నియమాలు చెప్పారు.
దాంట్లో చీరల మీద కానీ వస్తువుల మీద కానీ ఇతరత్రా పెట్టుకోవడం చాలా విరుద్ధం.
హ్మ్.
ఖచ్చితంగా భగవంతుడు మీరు అన్నట్టుగా మన బంగారు ఉంగరాలు చేసుకుంటూ ఉన్నాం, మెడలో హారాలు చేసుకుంటున్నాం, ఆ సందర్భం పర్వాలేదు.
అవును. ఓకే.
కానీ అది కూడా మలమూత్ర విసర్జన సందర్భంలో అయినా ఏదైనా చెడు సందర్భంలో అయినా ఇంట్లో మైల అంటారు, ఇట్లాంటి సందర్భాల్లో కూడా వాటిని పక్కన పెట్టమని మన శాస్త్రం చెప్తోంది.
హ్మ్. అవును. ఆహా!
ఎందుకు అనంటే ఆ దేవతా విగ్రహం దానిపైన ఉంది. ఉదాహరణకు ఒక రుద్రాక్ష ఉంటుంది, ఒక స్ఫటికమాల వేసుకుంటాం, లేకపోతే ఒక దేవుడికి సంబంధించిన ఒక డాలర్ ఏదైనా వేసుకుంటాం.
హ్మ్. అవును.
అది వేసుకున్న సందర్భంలో దాన్ని పవిత్రంగా చూడమని వేసుకోవడం ఆభరణం ఎంత ముఖ్యమో దాని నుంచి ఏదైనా ఒక పాజిటివ్ ఎనర్జీ మన బాడీలోకి వెళ్ళడం కూడా అంతే ముఖ్యం.
హ్మ్. అవును.
అలా వెళ్ళాలి అంటే కొన్ని నిషిద్ధ సందర్భాల్లో దాన్ని పక్కన పెట్టి మీ పనులు మీరు చేసుకోమని మహిళ కానీ ఇతరత్ర అని చెప్పుకున్నట్టుగా ఆ సందర్భాల్లో పక్కన పెట్టి మిగతా చేసుకోమని చెప్పారు.
హ్మ్. అవును. హ్మ్.
అలాంటివి చెప్తే ఈరోజు ఒంట్లో టాటూ రూపంలో డ్రెస్ పైన ఒక వినాయకుడి ఫోటో అట్లా వేసుకొని చేసుకోవడం ద్వారా ఏం కలుగుతుంది అంటే ఆశీర్వాదం కలగదు, ఖచ్చితంగా వాడికి ఆగ్రహమే కలుగుతుంది, దానిలో ఎలాంటి సంశయము కూడా లేదు.
హ్మ్. ఆగ్రహానికి. హ్మ్.
ఈ ఉంగరాల విషయానికి వచ్చేస్తే ప్రతి వాళ్ళు కూడా తన ఇష్ట దైవం ఉంటుంది, మొదలుగా కుల దైవం ఉంటుంది.
హ్మ్.
మన ఇంటికి సంబంధించిన ఒక దేవుడు ఉంటారు, అంటే మన వెనకాల వాళ్ళు అందరూ పూజించి ఆయన్ని సంతోషపరిచి ఆయన ద్వారా ఆశీర్వాదాన్ని పొందిన ఆ దేవతలు ఉంటారు.
హ్మ్. ఓకే.
ఆ సంబంధమైన ఏదైనా ఉంగరం కానీ ఒక డాలర్ కానీ పెట్టుకోవడం మంచిదే, అది కూడా పవిత్రంగా ఉన్నప్పుడు.
హ్మ్. ఆ!
మిగతా సందర్భాల్లో పక్కన పెట్టి మళ్ళీ ధారణ ధారణ చేయడంలో తప్పులేదు.
ఓకే.
ఈ ఉంగరాలు విశేషంగా చెప్పింది ఎక్కడ అంటే నవగ్రహ సందర్భాల్లో నవగ్రహాల యొక్క అనుగ్రహం కలగడానికి ఒక్కొక్క మనం తొమ్మిది రాయిలు అంటాం కదా, ఈ రాయిలన్నీ కూడా ఈ చేతికి ఉంగరం పెట్టుకోవడం ద్వారా ఆ రాయి అనేది చర్మానికి శరీరానికి తగలడం ద్వారా ఆ గ్రహం యొక్క అనుగ్రహం కలుగుతుంది అని.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఓకే.
అది కూడా ఏ టర్మ్ అయితే నడుస్తుందో, ఉదాహరణకి శుక్రదశ నడుస్తుంది, ఆ శుక్రుడికి సంబంధించిన రాయి వజ్రం అంటాం, ఆ వజ్రాన్ని ధరించడం.
హ్మ్. ఆ!
ఇంకొక సూర్యదశ రవి దశ నడుస్తుంది, కేతు దశ నడుస్తుంది. అంటే దశలో అనగా టర్మ్ అని మన పుట్టిన సమయాన్ని బట్టి మనకు ఒక జాతక చక్రము అని రాస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ రాసి దాంట్లో మీకు ఇప్పుడు ఇప్పుడు ఈ దశలో నడుస్తున్నాయని, శుక్రదశ, శని దశ, రాహు దశ, కేతు దశ అని. దశ అనగా వాళ్ళ టర్మ్.
ఓకే.
ఒకరు ఇరవై ఏళ్ళు ఉంటారు, ఒకరు ఏడు ఏడేళ్ళు ఉంటారు, ఒకరు ఇంకొన్ని సంవత్సరాలు ఉంటారు, వాళ్ళ వాళ్ళ సంబంధించిన సమయం ఉంటుంది.
హ్మ్.
ఆ టర్ములో ఏ దశ అయితే నడుస్తుందో ఆ దశ యొక్క దేవుడు ఎవరైతే ఉన్నారో తత్సంబంధమైన ఉంగరం
హ్మ్.
రింగు పెట్టుకుంటే మీకు పరిపూర్ణంగా అనుగ్రహం కలుగుతుంది.
హ్మ్. ఇప్పుడు ఆ దశ మారిపోతే మళ్ళీ ఆ ఉంగరం ధరించకూడదా?
కూడా ఇప్పుడు ఏ గవర్నమెంట్ ఉంటే ఆ గవర్నమెంట్ దగ్గర ఉంటే మీ పనులు అవుతాయి.
<chuckles> అవును.
విరుద్ధమైన గవర్నమెంట్ దగ్గరికి అయితే, యాంటీ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి మనం చేయకూడదు ఏమవుతుంది?
అవును. <laughs> ఏం ఫలితం ఉండదు.
అంతే కదా.
హ్మ్.
చిన్న ఉదాహరణ లౌకికంగా అంటే ఇప్పుడు ఉదాహరణకి శుక్రదశ నడుస్తుంది మీకు.
అంతే. హ్మ్. అవును.
శుక్రుడికి మనం చెప్పుకున్నట్టుగా పెట్టుకున్నాం మనం. ఈ రాయి పెట్టుకోవడం వల్ల శుక్రుడు అనుగ్రహం కొంత భాగం దాని మీద చూపిస్తారు. ఇవన్నీ కూడా ఉపకరణాలు.
హ్మ్.
ఈ ఉంగరం పెట్టుకుంటేనే బాగవుతుంది అంటే ఇదొక దాంట్లో ఒక విషయం చెప్పారు.
హ్మ్.
శుక్రుడు అనుగ్రహం కావాలంటే అమ్మవారిని పూజించాలి, శుక్రుడిని పూజించాలి, మంచి పనులు చేయాలి, అన్నదానాలు చేయాలి, దాని తర్వాత ఉంగరం పెట్టుకోవాలి. ఉంగరం పెట్టుకుంటేనే బాగుంటుందా అంటే ఉంగరం ఒక విధానం దాంట్లో ఆ దాన్ని పెట్టుకోవడం ద్వారా ఆ దశ అంతా కూడా వారి అనుగ్రహం కలుగుతుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
శుక్రదశ అవుతూనే కొంతమందికి రవి దశ అని వస్తుంది. శుక్రుడు రవి పరస్పర శత్రువులు అంటే ఇద్దరు కూడా.
హ్మ్. ఓకే. ఆహా!
ఒకవేళ ఈ వజ్రాన్ని అప్పుడు పెట్టుకున్నామనుకోండి, వజ్రమే కదా చాలా విలువైంది, నా చేతికుంటే బాగుంటుంది కదా అంటే ఆ దశలో అది చెడు ఫలితాలు ఇస్తుంది.
హ్మ్. ఓహ్! ఇప్పుడు పుట్టిన నక్షత్రాన్ని అట్లా పట్టి ఒకటే ఉంగరం ధరిస్తూ ఉంటారు కదా!
అది అది కొంతవరకు మాత్రమే.
అలా? హ్మ్. అది కూడా అంతే.
ఉదాహరణకి ఒక రోగం వస్తే ఆర్ఎంపీ డాక్టర్కి వెళ్ళి మనం చిన్న మందు తీసుకున్నట్టుగా, దాని తర్వాత ఎంఎస్ ఎండి దగ్గరికి వెళ్ళి మనం ఇంకా మంచి ట్రీట్మెంట్ తీసుకుంటాం కదా.
హ్మ్. బెటర్ ట్రీట్‌మెంట్. అవును.
అట్లా ఈ దాంట్లో జాతకాన నక్షత్రాన్ని బట్టి ఒక ఉంగరం చెప్పారు.
హ్మ్. ఓకే.
ఇంకా మీకు ఫలితం కలగాలంటే ఏ దశ అయితే నడుస్తుందో తత్సంబంధమైన ఉంగరాన్ని మీరు ధారణ చేసినట్టయితే ఆ ఫలితం దక్కుతుంది.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత మీరు ఏ దశ నడుస్తుందో మళ్ళీ ఆ ఉంగరం పెట్టేసుకుంటే పర్వాలేదు.
దాన్ని చేయించుకోవచ్చు.
దీని ద్వారా ఎక్కువ ఫలితాన్ని అనుభవించినట్టుగా మాకు ప్రత్యక్షమైన ఉదాహరణలు కూడా ఉన్నాయి.
హ్మ్. ఆహాహా!
శాస్త్రం చెప్తోంది, మనకి ఎక్స్పీరియన్స్ కూడా ఉంది.
ఇప్పుడు చాలామంది అంటే పేరుతో కాకుండా నార్మల్ స్టోన్స్ అని చెప్పి ఇ- రాశిని బట్టి, నక్షత్రాన్ని బట్టి, గ్రహాన్ని బట్టి కాదు, నార్మల్ కలర్ స్టోన్స్ అని చెప్పి పెట్టుకుంటూ ఉంటారు కదా! అలా ఏ స్టోన్ అయినా పెట్టుకోవచ్చంటారా?
అంటే పెట్టుకుంటున్నారేమో కానీ శాస్త్రం ఎక్కడ చెప్పలేదు, మన ధర్మంలో చెప్పలేదు.
హ్మ్. ఓకే.
ఈరోజు చూస్తే మార్కెట్లో చాలా విధాలుగా వచ్చేసాయి, కానీ దేన్ని తప్పుపట్టాల్సిన అవసరం మనకు లేదు.
అవును. అవును. హ్మ్.
వాళ్ళ వాళ్ళ వ్యాపారం వాళ్ళు చేసుకుంటున్నారు.
హ్మ్.
కానీ మన శాస్త్రం చెప్పింది ఏంటంటే ఏ దశ అయితే నడుస్తుందో ఆ దశకు సంబంధించిన ఉంగరం ఆ రాయి పెట్టుకోవడం ద్వారా ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయని మన శాస్త్రం చెప్తోంది.
హ్మ్. ఉంది.
ఈ ఉంగరాలు భగవంతుని ఉంగరాలు, ఫోటోలు ఉన్న ఉంగరాలు పెట్టుకోవచ్చు, ఆభరణాలు వేసుకోవచ్చు, అది అంతవరకే ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
అది మించి వెళ్తే దాని ఆగ్రహానికి ఖచ్చితంగా గురవుతారు.
హ్మ్.
మీరు ఉంగరం పెట్టుకునే సందర్భంలో మంచి సందర్భంలో పెట్టుకోవాలి.
ఓకే. హ్మ్.
ఏదైనా అశుచి అయినా, మీరు ఏదైనా మలమూత్ర విసర్జన సందర్భంలో అయినా ఆ ఉంగరాన్ని పక్కన పెట్టి మళ్ళీ ధారణ చేయడం ద్వారా శుభ ఫలితాలు కలుగుతాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఏది ఎట్లా ఉండాలో అట్లే ఉండాలి.
అంతే.
వజ్రం అని నోట్లో వేసుకొని తినలేంగా, దానికి కూడా ఒక సందర్భం ఉంటుంది, ఒక అది ఉంటుంది.
<chuckles> తినలేం. <chuckles> అంతే.
అట్లానే మంచి సందర్భాల్లో ఇవి ధారణ చేయడం ద్వారా మనకి శుభ ఫలితాలు కలుగుతాయి.
హ్మ్.
దాన్ని కొంచెం ఇంకా మంచిది అనుకుంటే ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఓకే. హ్మ్. నిజంగా చాలా మంచి విషయాలు తెలియజేశారండి. ప్రతి ఒక్కరిలో కూడా ఈ ఉంగరాల యొక్క సందేహము, ఈ రాళ్ళు ఎప్పుడు ధరించాలి, ధరించకూడదు, ఏదైనా బిజినెస్ చేస్తున్నామంటే ఎవరన్నా వచ్చి పిచ్చిగా చెప్పినా ఈ రాయి పెట్టుకున్నామంటే బిజినెస్‌లో తిరుగుండదు అంటే దాన్ని పెట్టేసుకుంటారు వెంటనే.
అంటే వాళ్ళ వాళ్ళకు ఆ సందర్భం పాపం ఏమంటామంటే మనసులో ఆర్తి ఉన్నవాడికి ఏదైనా చేసుకోవచ్చని.
మూర్ఖంగా అసలు నిజంగా. ఆ! అవును. అవును. అంతే.
ఉదాహరణకి తలకి నిప్పంటుకుందనుకోండి, ఆ తొందరలో పెట్రోల్ బంక్ వెళ్ళినా ఆశ్చర్యపోనక్కర్లేదు.
హ్మ్. హ్మ్. <chuckles> అంతే.
ఎందుకంటే అది కూడా ద్రవమే కదా, అది పోసుకుంటే నా మంట ఆరిపోతుందేమో అనే ఒక భావన కూడా ఉంటుంది.
ఆ! హ్మ్.
మనసులో ఏదైనా కోరిక గట్టిగా ఉందనుకోండి, ఏదో వ్యాపారం అభివృద్ధి చెందాలి, వివాహం కావాలి, సంతానం కావాలి అని కోరికలు ఉంటాయి కదా, ఆ కోరికలు తీరే తీర్చుకోవాలనే కుతూహలంలో ఆ సందర్భంలో ఎవరు ఏది చెప్పినా నమ్ముతారు.
హ్మ్. అవును. హ్మ్. వినేస్తారు.
మనం ఉదాహరణ చెప్పుకున్నాగా, తల నింపనుకున్నవాడు పెట్రోల్ బంక్ లోపలికి వెళ్ళినా ఆశ్చర్యపోనక్కర్లే అని, అది కూడా ద్రవమే కదా, పోసుకుంటే తగ్గుతుందేమో అని.
హ్మ్. ఆశ్చర్యం లేదు. అవును. అంతే.
కానీ అది పోసుకుంటే పెరుగుతుందా అని వాడికి తర్వాత తెలుస్తుంది అనుకున్న తర్వాత.
హ్మ్. అంతే. అంతే. <laughs>
అట్లా ఏదైనా కానీ మన శాస్త్రంలో మన పెద్దలు చెప్పిన దాన్ని పాటిస్తే మనకు శాశ్వతమైన సుఖం దక్కుతుంది.
హ్మ్. ఓకే.
అది కాకుండా ప్రతి ఇచ్చిన రాయిలన్నీ కూడా చేతికి పెట్టుకుంటే ఇబ్బంది పడతాము.
హ్మ్.
అది మనకి ఎక్స్పీరియన్స్లో కూడా వస్తుంది.
వస్తుంది. సంతోషమండి. ధన్యవాదాలు.
నమస్తే అమ్మ.